హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో varalakshmivratham పండుగ స్పెషల్గా మూడు ప్రసాదం రెసిపీస్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కొక్క రెసిపీని చూస్తూ ఉండండి, చాలా సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవచ్చో మీకే తెలుస్తుంది. ముందుగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
నేను ఇక్కడ Paramannam దేనిలో అయితే వండాలనుకున్నానో ఆ గిన్నెలో ఒక చిన్న కప్పు బియ్యం తీసుకున్నానండి. పరమాన్నానికి కొంచెం బియ్యం తీసుకున్నా కూడా ఎక్కువగా అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న కప్పు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల పాలు, నాలుగు కప్పుల వాటర్ తీసుకోండి. ఇది కరెక్ట్ కొలత అన్నమాట, ఇంకా చూసుకోనక్కర్లేదు. మీకు బియ్యం ఉడికేసరికి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను పెట్టి పాలు పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో నిదానంగా ఉడికించుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఈ బియ్యం ఉడకడానికి minimum fifteen to twenty minutes వరకు పడుతుందండి. ఈ విధంగా మెతుకు పట్టుకుని చూడండి, ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. కొంచెం పదునుగా ఉన్నా కూడా Paramannam సరిగా రాదు కాబట్టి ఇలా బాగా మెత్తగా ఉడికేలా చూసుకోండి. ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. మీకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఇక చూసుకోని అవసరం లేదు. బెల్లం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు దించేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం ఒక చిన్న గిన్నెను పెట్టుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా బాగా వేయించుకున్నాక వీటిని పరమాన్నంలో వేసి కలుపుకోవాలి.
ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే బెల్లం Paramannam రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీ ఇంట్లో పండక్కి నేను చెప్పిన ఈ కొలతలతో చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొంతమందికి మిక్సీలో రుబ్బిన పిండితో గారెలు వేస్తే గట్టిగా వచ్చేస్తాయి కదా, అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను గ్రైండర్లో రుబ్బితే ఎలా వస్తాయో అలానే మిక్సీలో రుబ్బినా కూడా గారెలు అనేవి ఫ్లఫీగా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పినట్లు ఈ టిప్స్ పాటించి చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. మరి లేట్ చేయకుండా ఈ గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. మినపగుళ్ళకి బదులుగా మీరు పొట్టు మినపప్పు అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి.
సిక్స్ అవర్స్కి పప్పు ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మినపప్పును సగం వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువైతే కనుక పిండి పలుచనైపోయి గారెలు సరిగా రావండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు పిండి నలగదేమోనని వాటర్ వేసేద్దాం అనిపిస్తుంది, కానీ అస్సలు అలా చేయకండి. కొంచెం మాత్రమే వేసి మధ్య మధ్యలో మీరు గరిటతో కలుపుకుంటూ ఉన్నారంటే మీకు ఈజీగా నలిగిపోతుంది. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ మిగతా పప్పును కూడా వేసి ఇదే విధంగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు అలా వదిలేయండి. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే కనుక నైట్ మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుంచి మార్నింగ్ తీసానండి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి వేడి చేసుకోండి. గారెలు ఒత్తుకునే ముందు ఫస్ట్ చేతిని వాటర్లో తడిపి తీసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా ఈజీగా గారెలు వేసుకోవచ్చండి. బాగా ప్రాక్టీస్ ఉంటే ఇలా చేతితో వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ అరిటాకు మీద కానీ వేసుకోవచ్చు. ఒకసారి కవర్ని కూడా వాటర్తో తుడిచి అప్పుడు పిండిని తీసుకుని గారెలుగా ఒత్తుకోండి. ఇలా చేసిన గారెలు ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి పలుచన అయిందని అనిపిస్తే కనుక కొంచెం బియ్యం పిండి కానీ ఇడ్లీ రవ్వ కానీ అలాగే గోధుమ రవ్వ కానీ వేసుకుంటే గారెలు బాగా వస్తాయండి. అలా అని ఎక్కువగా వేసేస్తే మాత్రం గట్టిగా అయిపోతాయి. వీలైనంత వరకు మినప్పిండిని గట్టిగా మిక్సీ పట్టుకుని వేసుకోండి. ఇలా గారెలన్నింటినీ కూడా మీడియం అండ్ హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గారెల్లా వేసుకుని బౌల్లోకి తీసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీగా గారెలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు కమ్మ కమ్మని మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే రైస్ను ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ మాత్రమే రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇక్కడ మీరు రైస్ని కుక్కర్లో కాకుండా మామూలుగా కూడా కొంచెం పదునుగా ఉడికించుకుని వార్చుకోవచ్చు.
రైస్ ఉడికేలోపు ఒక మామిడికాయని తీసుకుని తొక్కను పీల్ చేసేసుకుని గ్రేటర్తో తురుముకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సన్నగా తురుముకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసి నీళ్ళు వేయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే బాగా నలుగుతుందండి. ఒకవేళ మీకు మిక్సీలో నలగదని అనిపిస్తే కనుక రోట్లో నూరుకుని తీసుకోవచ్చండి. లేదంటే ఆవాలు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి తాలింపుల్లో కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి రైస్ను ఒకసారి బాగా కలుపుకుని ఒక పెద్ద పళ్ళెంలోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకుని పొడి పొడిగా అయ్యే వరకు చల్లారబెట్టుకోండి. ఈ రైస్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం ఆవాలు పేస్ట్ని వేసి వేడివేడి రైస్ని ఈ ఆవాలు ముద్ద మీద వేసి రైస్తో పైన కవర్ చేయండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోనే కొన్ని జీడిపప్పు బద్దలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా పప్పులన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మూడు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోండి. ఇలా పోపుల్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మామిడి తురుము వేసినా కూడా పప్పులు అనేవి మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చి మామిడికాయ తురుముని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుని కలుపుకోవాలి. మనం రైస్ తీసుకున్న గ్లాస్లో హాఫ్ అన్నమాట. ఒకవేళ సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి, ఏం కాదు. మామిడి తురుము వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఉడికించుకున్న రైస్లో ఈ తాలింపును వేసి కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే అంతా బాగా కలుస్తుందండి. ఆవాలు అల్లం పేస్ట్ అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోయినా పులుపు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ పులుపు కొంచెం తక్కువైందన్నమాట, అందుకని కొంచెం పచ్చి మామిడి తురుముని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా పులుపు ఉప్పు అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా నోరూరించే మామిడికాయ Pulihora రెడీ అయిపోయింది. ఈ Pulihora అప్పటికప్పుడు కలిపి వెంటనే కాకుండా ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్కి పులుపు ఉప్పు అన్నీ బాగా పట్టి చాలా బాగుంటుందండి.
ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ రెసిపీస్ అన్నీ కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. Thank you for watching.